గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
కోరిన కోరికలు తీర్చే కరుణామయుడు హరిహరపుత్రుడి పూజా కార్యక్రమాలతో ఆంధ్రప్రదేశ్లోని ఊరు వాడ విరాజిల్లుతున్నాయి. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లాలోని ఓ పల్లెలో జరుగుతున్న అయ్యప్ప మండల పూజలో ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. స్వామివారి పటం నుంచి నెయ్యి కారుతోంది. ఈ విచిత్రం ఆ ఇంటి అయ్యప్పల మీద స్వామివారి కృపా కటాక్షాలకు నిదర్శనంగా భక్తులు అభివర్ణిస్తూ ఉన్నారు. ఆ అద్భుత దృశ్యం మనము వీక్షిద్దాం.
స్వామి శరణము శరణమయ్యప్ప, స్వామి శరణము శరణమయ్యప్ప, స్వామి శరణము శరణ అయ్యప్ప రా అయ్యప్ప రా, రావయ్యా మా పూజ చూడవయ్యా, ఈ కన్య స్వాములంతా ఈ ఆట చూడవయ్యా, స్వామి శరణము శరణమయ్యప్ప, స్వామి శరణము శరణమయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కొరసవాడ గ్రామం. ఆ గ్రామవాసి రామారావు ఏటా దీక్షాదారులై శబరిమల వెళ్లి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ క్రమంలో వైకుంఠ ఏకాదశి నాడు పూజకు సిద్ధం చేసుకున్న అయ్యప్ప చిత్రపటం నుంచి నెయ్యి ధారగా కారడాన్ని ఆ ఇంటి ఇల్లాలు రజని గమనించారు.
నెయ్యి పడ్డము స్వామివారికి నేను చూశాను. చూసిన తర్వాత ప్రజలు అందరూ వచ్చేసిన తర్వాత మా స్వామివారికి అందరికీ గురుస్వాములకి అందరికీ తెలియచేశాను. ఆ గురుస్వామి తీసుకుని వచ్చేసిన తర్వాత ఇలాగ చెప్పిన తర్వాత గురుస్వామి కూడా ఇది నెయ్యి అని, ఆ తర్వాత స్వామి ఇలాగ ప్రతిష్ఠ ఇక్కడ అవుతుంది ఏంటి, ప్రజలల్లా వచ్చారు, గ్రామ దేవతలల్లా వచ్చారు, ఇక్కడ అయ్యప్ప నెయ్యి చూడాలి అనేసి ఇక్కడ అయ్యప్ప వెలిసాడు కాబట్టి ఇక్కడ ఎలాగ వస్తుందో చూద్దామా, అక్కడ శబరిమల ఎలాగ వస్తుందో చూద్దామా. దూపదూపాలతో మేము బత్తి మీద ఉన్నాం కాబట్టి ఇంత ఈటి మీద వచ్చింది. మా స్వామి ఇది ఆరోసారి వేయడం మాల. మా స్వామి బత్తి మీద ఎక్కడైనా నిజగాడులుగా ఉంటాడు.
తన కృపకు పాత్రులైన భక్తులను ఆశీర్వదిస్తూ ఆ శబరిమలేశుడే ఇలాంటి లీలలు ప్రదర్శిస్తారని గురుస్వాములు వ్యాఖ్యానించారు. స్వామివారు కటాక్షించిన ఆ గృహంలోని నిత్య పూజలు కొనసాగిస్తున్నారు. ఈ లీలలను చూసేందుకు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి అయ్యప్పలు ఆ ఇంటిని సందర్శిస్తున్నారు.
మంగళం నిత్యాజయ మంగళం నిత్య శుభమంగళం. ఓం మంగళం మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
స్వామి శరణమయ్యప్ప.